So hi guys, పుష్ప 2 కలెక్షన్స్ అయితే ర్యాంపేజ్ అయితే సృష్టిస్తుందని చెప్పొచ్చు. ఇండియా ఓవర్సీస్తోనే పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ జరుగుతుంది ఒకే ఒక రూల్, పుష్పగాడి రూల్. ఇది మూవీలో ఉన్న డైలాగ్. నిజంగానే బాక్స్ ఆఫీస్ మొత్తం రూల్ చేస్తుంది పుష్ప 2 సినిమా. మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే ఈ సినిమాకి అయితే 1900 కోట్లు అయితే రావడం అయితే జరిగింది. నిజం చెప్తున్నా, ఇదైతే అరాచక లెవెల్ కలెక్షన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని రోజుల్లోనే మన దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూవీకి అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఒక రేంజ్లో అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. నార్త్ అంటే మన బాలీవుడ్లో అయితే ఊచకోత కలెక్షన్స్ అయితే చూపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు రీలోడ్ వర్షన్కి. చూడాలి మరి కలెక్షన్స్ ఏ విధంగా వస్తుందో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఈ రీలోడెడ్ వర్షన్ కలెక్షన్స్ గురించి. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది పుష్ప. పుష్పరాజ్ తగ్గేదేలే. ఈ మేనరిజం అయితే జనాలకైతే చాలా బాగా ఎక్కింది. జనాలు అయితే ఎగబడి మరి చూడనీకైతే వస్తున్నారు పుష్ప 2 సినిమా చూడనీకి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పుష్ప అయితే నిజంగా మేనరిజం అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూసినా పుష్ప మేనరిజం, ఆ డైలాగ్ కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, ఇంకా పుష్ప గాడి ఇమిటేషన్ గారు అదే చూస్తున్నామని చెప్పుకోవచ్చు. ఆ విధంగా అయితే జనాల మైండ్ సెట్లో అయితే సినిమా అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫిల్మ్ కూడా మన అల్లు అర్జున్ అన్న మూవీ మీద అయితే భారీ ఎక్సెప్టేషన్, భారీ హైప్ అయితే ఉంటుంది జనాలకి. ఈ హైప్, ఈ పుష్ప మేనరిజం ఇంకా తగ్గట్లయితే లేదని చెప్పుకోవచ్చు. నేనైతే పుష్ప 2 సినిమా అయితే ఒక 10 సంవత్సరాల వరకు గుర్తుండిపోయేలాగైతే ఉంటుందని అర్థమవుతుంది. కలెక్షన్స్ కూడా ఆ లెవెల్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా పుష్ప ఇమిటేషన్ కనపడుతుంది మనకి. మీరేమంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పుష్ప 2 సినిమా అయితే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి అతి దగ్గరలో అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మంత్ మొత్తంకి ఒక 1 crore gross, 1 crore share వచ్చినా చాలు, మన దంగల్ రికార్డ్ లైఫ్ లాంగ్ కలెక్షన్ అయితే దాటబోతుంది. ఓన్లీ మన ఇండియా ఇంకా ఓవర్సీస్. పుష్ప 2 సినిమా జపాన్, చైనా ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ చేస్తే ఊచకోత కలెక్షన్స్ అయితే వస్తాయి. ఆల్ ఓవర్ ఇండియాలో అయితే అన్ని రికార్డ్ అయితే లేచిపోయి టాప్ ప్లేస్లో కూర్చుంటుంది పుష్ప. పుష్పరాజ్ ఇంకా తగ్గేదేలే, మేనరిజం అయితే ఉంటుంది. మరి మీరేమంటున్నారో కామెంట్ చేయండి.